Praise the lord అందరికీ. దేవాతి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మరి దేవాతి దేవుడు లేఖనం ద్వారా మనతో మాట్లాడనై ఉంటుండగా ఒక్కసారి పరిశుద్ధ గ్రంథాన్ని చూద్దాము. కీర్తనల గ్రంథము నూట ఐదవ అధ్యాయము మూడవ వచనము. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. హల్లెలూయా. యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. నిజమే, మనమైతే ప్రతిరోజు ఏం వెతుకుతున్నాము? ఉదయం లెగగానే సెల్ ఫోన్ వెతుకుతూ ఉంటారు చాలామంది. కనిపించేంత వరకు కూడా వెతుకుతూ ఉంటారు, కంగారు పడుతూ ఉంటారు కదా. మరి స్త్రీలైతే ఉదయం లెగగానే మరి కిచెన్లోకి వెళ్ళి వంట పాత్రల్ని వెతుక్కుంటూ ఉంటారు. మరి చాలాసార్లు మనం బీరువాలో డబ్బులు పెట్టినా కానీ, మరి గోల్డ్ వస్తువు పెట్టినా కానీ అది దొరికేంత వరకు అది కనిపించకపోతే చాలా కంగారు పడుతూ ఉంటాము. అంతేకాదు, అది దొరకలేదనుకోండి ఆందోళన చెంది ఆ వస్తువులన్నీ కింద పడేసి చిందర వందర చేసి వెతుకుతూ ఉంటారు. అది దొరకగానే సంతోషిస్తుంటాం కదా. అలాగే చాలాసార్లు షాపింగ్కి వెళ్ళినప్పుడు స్త్రీలు తమకిష్టమైనటువంటి ఆ శారీ కలర్ కానీ ఆ డిజైన్ కానీ ఆ దొరికేంత వరకు ఎన్నో షాపులు తిరిగి వెతుకుతూ ఉంటారు. దొరకగానే చాలా సంతోషిస్తూ ఉంటారు. మరి పురుషులు కూడా కొన్నిసార్లు వారికి నచ్చినటువంటి సెల్ ఫోన్ దొరకకపోతే ఎన్నో షాపులు వెతుకుతూ ఉంటారు కదా. అలాగే ప్రతిరోజు మనము దేని కొరకు వెతుకుతూ ఉంటాము. కొన్నిసార్లు మొబైల్లో గూగుల్లో సెర్చ్ చేస్తూ ఉంటాము కొత్త కొత్త విషయాలు కనుక్కోవడానికి. గూగుల్లో మనకు ఏదైనా సమాచారం కావాలంటే గూగుల్లో మనం వెతికినప్పుడు ఆ సమాచారం మనకు దొరుకుతూ ఉంది. ఇలాగ మనం ఈ లోకపరంగా మనం వెతికినటువంటి వస్తువులు మనకు దొరికినప్పుడు చాలా సంతోషిస్తూ ఉంటాం కదా. మరి నిజమే, ఈ లోకంలో ఉన్నటువంటి వాటి కొరకు వెతికినప్పుడే మనకు ఎంతో సంతోషం కలుగుతుంది. కొన్నిసార్లు సంతోషం కలగకపోవచ్చు, కానీ దేవుని వెతికినట్లయితే నిత్య సంతోషము కలదంట. యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక అని ఇక్కడ వ్రాయబడి ఉంది కదా. నిజమే, ప్రభువును మనం వెతికినప్పుడు మన హృదయంలో నిత్య సంతోషం కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. ప్రభు అంటారు కదా, ఎలా వెతకాలంట మనం ప్రభువుని? వెండిని వెతికినట్లుగా వెతకాలంట, దాచబడిన ధనమును వెతికినట్లుగా ప్రభువును వెతకాలి. నిజమే, మన యొక్క వస్తువు కనిపించకుంటే ఎంతో ఆందోళనతో మనం వెతుకుతూ ఉంటాం కదా. మరి అంతకంటే విలువైనటువంటి ప్రభువును మనము వెదికే వారిగా ఉండాలి. మనం వెతికిన వెతికినప్పుడు ప్రభు దొరుకుతానంటున్నాడు కదా.
మరి కాబట్టి మనం ప్రభువును వెదికే వారిగా ఉండాలి. ఎలా వెతకాలి ప్రభువుని అంటే ఉదయం లెగగానే సెల్ ఫోన్ వెదికినట్లు కాదు, కానీ మనం ఉదయం లెగగానే మోకరించి ప్రార్థించాలి. మరి మనం మోకరించి ప్రభువును స్తుతించాలి. అంతేకాదు మరి పరిశుద్ధ గ్రంథాన్ని తీసి మనం చదవాలి. కాబట్టి మనం ఏ పని చేసినప్పటికీ కూడా మనం ఫస్ట్ చేయాల్సినటువంటి పని ఏంటి అంటే మొట్టమొదటిగా మనము లెగగానే ప్రభు సన్నిధిని వెతకాలి. ప్రభు సన్నిధిలో నిత్య సంతోషం కలదంట. కాబట్టి ప్రభు సన్నిధిలో మనము వెతికినప్పుడు ప్రభు మనకు దొరుకుతాడు ప్రియులారా. అంతేకాదు ప్రభువును వెతికినప్పుడు మన హృదయం చాలా నెమ్మదితో ఉంటుంది. ఎలాంటి పరిస్థితి మనకు వచ్చినప్పటికీ కూడా ఆందోళన అనేది మనకు రాదు, కలత అనేది మనకు రాదు. మరి మనం ఒకవేళ బలహీన పడినట్లయినా దేవుని యొక్క మాటలు మనల్ని బలపరుస్తాయి. మరి మనం వాక్యం చదివినప్పుడు ప్రభు మనతో మాట్లాడతారు, మరి మనం కూడా ప్రభుతో మాట్లాడతాం. కాబట్టి మన హృదయంలో గొప్ప నెమ్మది ఉంటుంది. మరి ఈరోజు ప్రభువును వెదికే వారిగా మీరు ఉన్నారా? ఒకవేళ దేవుడు ఈ వాక్యం ద్వారా మన అందరితో మాట్లాడుతున్నారు, దేవుడు నాతోనే మాట్లాడుతున్నారని మీరు అనుకున్నట్లయితే ఏకీభవించండి, ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలయ్యా. అవును తండ్రి, యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక అంటున్నావు నాయన. అవును ప్రభా, ఈ లోకంలో మాకు ఏది దొరికినా ఏది దొరకకపోయినా అయ్యా నీ సన్నిధిలో నిత్య సంతోషము కలదంటున్నావు ప్రభా. మొదట నీ నీతిని నీ రాజ్యాన్ని వెతికినప్పుడు సమస్తాన్ని అనుగ్రహిస్తానంటున్నావు దేవా, నీకు వందనాలయ్యా. నీలోనే సంతోషము, నీలోనే మాకు సమాధానం కలుగుతుందయ్యా. ఇదిగో ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి అయ్యా. వారి అవసరతలన్నీ తీర్చండి నాయన. వారి యొక్క బాధలన్నిటి నుండి విడుదల దయచేయండి, వారికి నెమ్మది దయచేయండి, సమాధానం దయచేయండి ప్రభువా. అయ్యా పొంగి పొర్లు దీవెనలు వారికి అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడు మిమ్మల్ని అందరినీ నిండారులుగా దీవించునుగాక. ఈ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు అని మీరు అనుకున్నట్లయితే ఆమేన్ అని టైప్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Praise the lord. దేవుడు మిమ్మల్ని బాహుగా దీవించును గాక.